నమస్కారం, న్యూస్ ప్లస్ టీవీకి స్వాగతం. నేను మీ విజయదాస్.
పాత కడప ప్రాంతంలోని దళితుల పట్ల జరుగుతున్న అన్యాయాలపై అఖిలపక్ష నాయకులు ఉక్కుపాదం మోపారు. భూముల కోసం దళితులు చేస్తున్న న్యాయమైన పోరాటానికి తాము పూర్తి మద్దతుగా నిలుస్తామని, న్యాయం జరిగే వరకు వారితో కలిసి పోరాటం చేస్తామని స్పష్టం చేశారు. ఈ అంశంపై ప్రెస్ క్లబ్లో జరిగిన సమావేశంలో పోరాట సంఘం ఆధ్వర్యంలో సమావేశం నిర్వహించబడింది. ఈ కార్యక్రమానికి మడుగుల ప్రసాద్ అధ్యక్షత వహించగా వివిధ రాజకీయ పార్టీల నాయకులు ఇందులో పాల్గొన్నారు. ముఖ్యంగా రాయలసీమ కమ్యూనిస్ట్ పార్టీ రాష్ట్ర కార్యదర్శి రవిశంకర్ రెడ్డి, సిపిఎం నగర కార్యదర్శి రామ్మోహన్, కాంగ్రెస్ పార్టీ నగర అధ్యక్షుడు గౌస్పీర్ తదితరులు పాల్గొని తమ అభిప్రాయాలను వెల్లడించారు. వారంతా ఏకంగానే వెల్లడించిన మాట, దళితులు అంటేనే వెనుకబడిన వర్గం, వారికి డబ్బు లేదు, పలుకుబడి లేదు, అధికారం లేదు. అలాంటి వాళ్ళ భూములను బలవంతంగా ఆక్రమించటం అన్యాయం కాదా అంటూ ప్రశ్నించారు. ఈ సమావేశంలో వారు పాత కడపలోని దళితుల భూములు కొన్ని బలవంతంగా ఆక్రమించబడ్డాయి, ఇది చట్టవిరుద్ధమే కాకుండా సామాజికంగా దారుణమైన చర్య అంటూ విమర్శించారు. దళితుల హక్కుల పరిరక్షణ కోసం మతాలు, పార్టీలు వాటినన్నింటినీ మరిచి దళితుల హక్కుల పరిరక్షణ కోసం మతం అంటూ పార్టీలు అంటూ అవేమీ చూడకుండా అఖిలపక్షం ఈ పోరాటంలో ముందుంటుందని స్పష్టం చేశారు. ఇప్పటికీ కూడా సమస్య పరిష్కారం దిశగా ప్రభుత్వం స్పందించకపోతే నిరవధిక నిరాహార దీక్షకు దిగుతామని, తమ భూములను సొంతంగా తిరిగి స్వాధీనం చేసుకుంటామని దళిత నేతలు హెచ్చరించారు.
ఆలోచిస్తే కలెక్టరేట్ కాడ దీక్ష మంచిదే. ఎందుకంటే కలెక్టర్ గారు కూడా ఒకసారి జరిగినటువంటి నెల రోజుల కార్యక్రమాన్ని, లేకపోతే రెండు వేల ఐదు జరిగినటువంటి.
దళితుల భూ సమస్య పరిష్కరించాలని దళిత గిరిజన హక్కుల పోరాట సంఘం ఆధ్వర్యంలో గత కొన్ని నెలలుగా ఉద్యమం జరుగుతూ ఉన్నది. ఈ ఉద్యమాన్ని జిల్లా అధికారులు ఏమాత్రం పట్టించుకోకుండా తాత్సారం చేస్తున్నారు, నిర్లక్ష్యం చేస్తున్నారు. దళితులు కాబట్టి వాళ్ళకు రాజకీయ లేకపోతే అధికార లేకపోతే డబ్బు బలం లేదు కాబట్టే ఆర్డీఓ స్పందించలేదు, ఎంఆర్ఓ మోసం చేస్తున్నాడు, ఎమ్మెల్యే పట్టించుకోవడం లేదు. అదే డబ్బు బలమో రాజకీయ బలమో ఓట్ల బలమో ఉండి ఉండింటే ఈ పరిస్థితులు ఉండిండేవి అని చెప్పి మేము ప్రశ్నిస్తా ఉన్నాం. తప్పకుండా భూమి మీరే ఇస్తున్నారు, మీరే దున్నమన్నారు, మీరే పంట పెట్టుకోమన్నారు, మీరే సాగు చేయమన్నారు. ఆ రకంగా పదమూడు సంవత్సరాలు మేము సాగు చేసిన తర్వాత మా భూమిని వేరే వాళ్ళు స్వాధీనం చేసుకుంటే కడుపు మండదా అని చెప్పి ప్రశ్నిస్తున్నారు దళితులు. అయినా కూడా ఆ దళితుల ఘోషని, ఆ దళితుల గోడుని పట్టించుకుంటున్న పాపాన ఈ జిల్లా యంత్రాంగం పోలేదు. వీళ్ళని ఏమాత్రం క్షమించేది లేదు. ఇప్పటికైనా పాత కడప దళితుల భూ సమస్యలు పరిష్కరించకపోతే రేపు ఇరవై ఎనిమిదవ తేదీ నుంచి కడప కలెక్టరేట్ ముందర నిరాహార దీక్షలు ప్రారంభిస్తాం. అప్పటికి స్పందించకపోతే ఆమరణ నిరాహార దీక్షలకైనా పోతాం తప్ప ఈ ఈ భూమి నుంచి వెనక్కిపోయే ప్రసక్తే లేదు. అది కుదరకపోతే జిల్లాలోని దళితులందరినీ ఏకం చేసి దళిత సంఘాలన్నింటినీ సమీకరించి రాజకీయ పార్టీలను కలుపుకొని ఆ భూమి దున్నడానికి పోతాం. అప్పుడు శాంతి భద్రతల సమస్య వచ్చిందని చెప్తే అది మాది కాదు బాధ్యత, జిల్లా కలెక్టర్ది, ఆర్డీఓది, ఎంఆర్ఓది, ఎమ్మెల్యేది, లేకపోతే జిల్లా పోలీసులది అయితే తప్ప మాకు సంబంధం లేదని చెప్పి హెచ్చరిస్తా ఉన్నాం.